Hi friends, welcome to మన Ratnam Competitive channel. So friends, first of all దయచేసి వీడియోని పూర్తిగా మీరు చూడండి, ఓకేనా? మీ లక్ష్యం నిజంగా ఖచ్చితంగా నేను ఈ టెట్లో ఈ టెట్లో నూట నలభై నూట నలభై ఐదు మార్కులు నేను సాధించుకోవాలి అని ఒకవేళ నీకు లక్ష్యం కనుక పెట్టుకుంటే, సో నేను గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకి షెడ్యూల్ ఇస్తున్నాను. ఇది ఆ షెడ్యూల్ ప్రకారం ప్రజెంట్ SGT వాళ్ళ షెడ్యూల్ ఇది. SGT వాళ్ళకి, తర్వాత ఎస్ఏ వారికి, ఎస్ఏ సోషల్ సైన్స్ మ్యాథ్స్ వాళ్ళకి, ఇక ఇంగ్లీషు హిందీ తెలుగు వాళ్ళకి ఎవరికి వాళ్ళకే సపరేట్గా షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం ముందు మీరు చదవాలి. అర్థమైందా? ఆల్రెడీ సో కొంత చదివించాను, చక్కగా చదివారు కాబట్టి ఈ షెడ్యూల్ ప్రకారం చదివితే మన ప్రతి షెడ్యూల్లో కూడా టాప్ మార్కులు, ఏమంటే గ్రాండ్ టెస్ట్ కూడా ఉంటారు, ప్రతి షెడ్యూల్కి గ్రాండ్ టెస్ట్. సో సార్ నేను మీ యొక్క గ్రూపులో బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్, నేను ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తాను, అలా లేదు నేను కోచింగ్లోకి వెళ్ళిపోతాను అనుకుంటే అది నీ ఇష్టం. ఇక నిన్ను ఎవడు బాగు చేయలేడు. ఎందుకంటే నీకు టెక్స్ట్ పుస్తకాలను చదవటమే చేత కానప్పుడు నిన్ను ఎవడు బాగు చేస్తాడు? అది నువ్వు దృష్టిలో పెట్టుకో, నేను చెప్పడం కాదు. అదే టెక్స్ట్ పుస్తకమే. సో షెడ్యూల్ ఏంటి, ఓకేనా? సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పర్పస్ అంతా కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. సో మొత్తం మీద ఇది షెడ్యూల్ SGT వాళ్ళకి షెడ్యూల్ అండి. ఇరవై ఏడవ తారీఖున ప్రాక్టీస్ ఉంటుంది. ఈరోజు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు మూడు నాలుగు రోజులు ఖచ్చితంగా నువ్వు చదవాలి. అదేనా? చదవాలి. ఏం టాపిక్స్ ఈ లోపు చదివేటప్పుడు కూడా నేను మధ్యలో మీకు చక్కగా కొన్ని కొన్ని విషయాలు కూడా చెబుతూ ఉంటాను. మీకు ఏదైనా నోట్స్ కావాలన్నా కానీ నన్ను అడగడం. థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకునండి నేను మీకు ఇంగ్లీషు తెలుగు చక్కగా ఇచ్చాను. నువ్వు షెడ్యూల్ ప్రకారం చదవకుండా, షెడ్యూల్ ప్రకారం నువ్వు చూసుకోకుండా ఉంటే, సో నువ్వేదో పెత్తనాలు చేసుకుంటా నీ ప్రత్యేకంగా పెట్టుకుంటే నష్టపోయేది నువ్వే, నేను కాదు. అదే నువ్వు షెడ్యూల్ చూసిన తర్వాత కూడా నువ్వు ఆశ్చర్యపోతే, సో నువ్వు నోరు ఎట్టి పెట్టి ఎల్లబెట్టుకుని చూస్తే నేను ఎవడూ ఏం చేయలేను అది. సో ఇక్కడ మీకండి దాదాపుగా మొత్తం మీద పద్దెనిమిది టెస్టులు వస్తాయి. ఎప్పుడు ఇరవై ఏడవ తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటాయి. అది ఒకవేళ మిగిలిపోయినాయి అనుకో, నువ్వు మిగిలిపోయిన అనుకో తర్వాత రోజైనా నువ్వు కంటిన్యూ చెయ్యి. నీకు పీడిఎఫ్ వస్తుంది గ్రూప్లో, తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో. ఒక క్వశ్చన్ పేపర్ బైలింగ్వల్లో ఉంటుంది, అదేనా? బైలింగ్వల్లో ఉంటుంది. కాబట్టి నువ్వు దయచేసి చక్కగా ఈ టాపిక్స్ మీద చదువు. అంతేగాని టాపిక్సే కదా, పెద్ద కష్టమే ఉండదు. ఎందుకంటే ఏ నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో రాసిన అనుభవం నీకుంది, నీకు అనుభవం లేదు, నేను చదవలేదు, నేను చేయలేదు అంటే అది నీ స్వార్థం, నీ అహంకారం, ఇక నీ చిత్తాన్ని వదిలేస్తాను.
అర్థమైందా? అది సో అంటే గతంలో నువ్వు రాసావు కదా, కొంత అనుభవం ఉంది, ఎలా చదవాలో తెలుసు. ఇప్పుడు నీకు ఎంత ఈజీగా ఇచ్చినప్పుడు కూడా చదవకపోతే నువ్వు ఎందుకు ఇంకా? అసలు నా దృష్టిలో నువ్వు మనిషివే కాదు, నా దృష్టిలో మనిషివే కాదు. అర్థమైందా? సో ఫోన్ చేసేసి సార్ నేను నాకు క్లాసులు ఇస్తారా, నాకు మెటీరియల్ ఎందుకు పంపేస్తారా, వీడు మెటీరియల్తో ఏడుస్తాడు, వీడు వీడు మెటీరియల్తో ఏడుస్తాడు. నీ చేతిలో టెక్స్ట్ పుస్తకాన్ని పెట్టుకుని మెటీరియల్తో ఏడుస్తావు నిజం. అంటే నువ్వు టెక్స్ట్ పుస్తకంలో నుంచి చదవా, నువ్వు చదవా చెప్పు. అది ఏమంటే ఇరవై ఏడవ తారీఖున ప్రాక్టీస్, అదేవిధంగా తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలోనూ వస్తాయి ప్రతి క్వశ్చన్. పైగా ప్రాక్టీస్ అయిన తర్వాత నీకు వెంటనే ప్రాక్టీస్ అంటే ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ వస్తుంది, నోట్స్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తారు. నీకు ఎంత క్లియర్గా ఎవడో చెప్పడం. అర్థమైందా? ఇరవై తొమ్మిదవ తారీఖున గ్రాండ్ టెస్ట్ ఉంది. SGT అభ్యర్థులు గ్రాండ్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ కూడా నీకు తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో వస్తుంది. సో నూట యాభై క్వశ్చన్లు నమూనా, నీకు TET నమూనా. ఆ TET నమూనాలో కూడా నీకు జరిగేది ఏంటంటే ఇక్కడ నూట యాభై క్వశ్చన్లకి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుంది. అదేవిధంగా గ్రాండ్ టెస్ట్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక టాపిక్స్కి వచ్చేటప్పటికి సైకాలజీలో మీకు అక్కడ మీకు చాలా స్పష్టంగా బాలుడిని అర్థం చేసుకోవడం ఎలాగా, బాలుడికి సంబంధించినటువంటి చైల్డ్హుడ్ బాల్యంలోనే, సో బాల్యంలోనే మీకు సిలబస్ ఇచ్చారు కదా, సో సిలబస్ అంతా కూడా ఉంది. నేను ఇక్కడ ప్రతిదీ కూడా చక్కగా తెలుగులో మీకు ట్రాన్స్లేషన్ చేసి అంతా కూడా ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మళ్ళీ మీకు చెప్పవసరం లేదు. అదే అండర్స్టాండింగ్ చైల్డ్, బాలుని అర్థం చేసుకోవడం అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్ చైల్డ్లోను ఉన్నటువంటి మీకు ఆ బాలుడికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ ఏవైతే ఉన్నాయో అవి. అలాగే మెథడ్స్, ఇక్కడ టెక్నిక్స్ గురించి ఏమనుంది ఇక్కడ మీకు డేటా సేకరణ, ఇది డేటా సేకరణ పద్ధతులు, పరిశీలన, మూల్యాంకనాలు మరియు ప్రశ్నావళి. సో అలాగే కేస్ స్టడీ కూడా ఉందండి. అదేనా కేస్ స్టడీ గురించి కూడా మనకి ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. మూడోది ఇందులో third point perspective in development, అంటే ఇక్కడ అభివృద్ధిలో దృక్కోణాలు, అభివృద్ధిలో దృక్కోణాలు. ఇప్పుడు బాలుడిని అర్థం చేసుకోవడం నుంచి ఒక టెస్ట్ ఉంటుంది, రెండు డేటా సేకరణ పద్ధతుల మీద ఒక టెస్ట్ ఉంటుంది, అభివృద్ధి దశలో దృక్కోణాల నుంచి ఒక టెస్ట్. అంటే సైకాలజీలో ఉన్నటువంటి ఒక టాపిక్ మీద, సో అందులో ఒక టాపిక్లో ఉన్నటువంటి వాటి మీద సబ్ టాపిక్స్ మీద మూడు టెస్టులు పెడతారు. ఈ మూడు టెస్టుల నుంచి నాకు మూడు క్వశ్చన్లు ఖచ్చితంగా మీరు సో ఐడెంటిఫై చేయాల్సిందే, మూడు క్వశ్చన్లు రావాల్సిందే. అర్థమైందా? అది మూడు టెస్టుల్లో.
సో ప్రతి టెస్ట్కినండి మినిమం ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. మినిమం ప్రతి టెస్ట్కి మినిమం ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అదే ఫిఫ్టీ క్వశ్చన్స్ తక్కువగా ఇది పెట్టినాం. సో బాలుని అర్థం చేసుకోవడంలో యాభై క్వశ్చన్లు వస్తాయి, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తాయి, సేకరణ పద్ధతులు యాభై క్వశ్చన్లు వస్తాయి. సో మళ్ళీ మీకు వెంటనే ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తాయి. ఇక అభివృద్ధిలో దృక్కోణాలు మీకు యాభై క్వశ్చన్లు, అంటే మూడు టెస్టులు మూడు నూట మీకు ఇంచుమించుగా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అండి. అర్థమైందా? సో అది దృష్టిలో పెట్టుకోండి. ఇక తెలుగుకి వచ్చేటప్పటికి అపరిచిత పద్యము, అపరిచిత గద్యము అంటే మనకి ఇక్కడ పఠనావగాహన ఉంది. ఈ పఠనావగాహనలో మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ టెస్టులోను అపరిచిత పద్యము గద్యము నుంచి ఇంచుమించుగా డెబ్బై ఐదు క్వశ్చన్లు ఇస్తాను, సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఇక తెలుగు వాచకాలలోని తెలుగు వాచకాల్లో ఉన్నటువంటి కవి పరిచయాలు ఆల్రెడీ నోట్స్ అంతా ఇచ్చేసానండి మీకు. అదేవిధంగా నోట్స్ అంతా ఇచ్చాను గ్రూప్లో వాళ్ళందరికీ. కొత్తగా ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా నోట్స్ ఇవ్వబడుతుంది. కవి పరిచయాలు, విశేషాంశాలు, ఉద్దేశాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు. సో వీటి మీద వీటి మీద రెండు టెస్టులు ఉంటాయి. దీని మీద ఒక టెస్ట్ ఉంటుంది, వీటి మీద రెండు టెస్టులు ఉంటాయి. అర్థమైందా? అదే కాకుండా మీకు methodology, S G T methodology, so Telugu methodology, Telugu methodology, భాష, మాతృభాష, చరిత్ర, స్వభావం, పరిధి వంద క్వశ్చన్లు ఇస్తా. వీటి నుంచి వంద క్వశ్చన్లు ఇస్తా. మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తా. మీకు అన్నీ ఇచ్చేది ఎవడెత్తాడు? ఎలాగా నీకు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళవయ్యా, ఎక్కడికైనా వెళ్ళు, నీకు ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చేది ఎవడో, అదే నిన్ను ఇంతలాగా గైడ్ చేసేది ఎవరో, ఎవడో చేయడు. ఆఖరి నెత్తిని సింగి వేసుకుంటాం. అదే నీకు సార్ నేను డిఎస్సి స్టూడెంట్ సార్, డిఎస్సి సాధిస్తాను సార్ అనుకుంటేనే జయం, లేకపోతే నెత్తిని సింగి వేసుకుంటావు, దుప్పటి వేసుకుంటావు, వేసుకో, నీ ఎవడు చేయలేడు. అదేనా? ఇక చూడండి ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ వచ్చేప్పటికి వొకాబులరీ, వొకాబులరీలో ఉన్నటువంటి మీకు దాదాపుగా మీకు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాం కదా. సో అందులో సినామ్స్ కానీ, యాంటమ్స్ కానీ, హోమోఫోన్స్ కానీ, ఐడమ్స్ ప్యాసెస్ కానీ వీటి నుంచి దాదాపుగానండి దాదాపుగా మీకు వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇస్తాను. అంటే నాలుగు టాపిక్స్ ఉన్నాయి, నాలుగు టాపిక్స్ మీద టూ హండ్రెడ్ క్వశ్చన్స్ మినిమం వస్తాయి, రెండు వందల క్వశ్చన్లు వస్తాయి, దాంట్లో డౌటే లేదు. అర్థమైందా? సో వీటి నుంచి లేదు అనుకుంటే అక్కడ మీ పరిస్థితిని బట్టి సో హండ్రెడ్ క్వశ్చన్స్ ఇవ్వచ్చు, మీ పరిస్థితిని బట్టి, మీరు సహకరించే విధానాన్ని బట్టే ఉంటుంది. అర్థమైందా? ఇక methodology, aspects of languages, aspects of languages మీద ఒకటి ఆబ్జెక్టివ్ టెక్నికల్ ఇంగ్లీష్ అనమాట. ఆబ్జెక్టివ్ టెక్నికల్ ఇంగ్లీష్ సార్ ఎంత హెవీ సిలబసా, ఏ అన్ని పుస్తకాలు చదవాలా? చదవలేవా? అన్ని పుస్తకాలు చదవాలి. డిఎస్సికి అయితే కనుక నువ్వు ఎలా ఉంటుందంటే నీ రోజులు ఎన్ని ఉన్నాయి, నువ్వు చదవలేవా? రోజుకి కనీసం ఆరు గంటలు చదవలేవు. నేను ముందు నుంచి ఇదే చెబుతున్నానండి మీ అందరికీ. నా గ్రూప్లో ఉన్న వాళ్ళకైతే హ్యాపీ, దాంట్లో డౌటే లేదు, ఎందుకంటే అందరూ చదివారు ఆల్రెడీ. వీళ్ళందరూ కూడా ఎలా ఉంటుందంటే ఆల్రెడీ నేను చదివిందే, సో ఆల్రెడీ నేను ప్రాక్టీస్ చేసిందే కాబట్టి నాకేముంది అనుకుంటా. సో నీకు మీకు రోజు చెబుతూనే ఉన్నా, నేను ప్రతిరోజు చెబుతూనే ఉన్నా, మీరు అర్థం చేసుకుంటే బాగుపడతారు, అంతగానే ఉంది.
ఇంగ్లీష్ మీద దాదాపుగాను మీకు ఇంగ్లీష్ మీద మూడు టెస్టులు వస్తాయండి. ఇంగ్లీష్ మీద మూడు టెస్టులు వస్తాయి, తెలుగు మీద మూడు టెస్టులు వస్తాయి, సైకాలజీ మీద మూడు టెస్టులు వస్తాయి. ఇక్కడికి తొమ్మిది టెస్టులు అయింది, అదేనా? తొమ్మిది టెస్టులు అయింది, గుర్తుపెట్టుకోండి. ఇక మ్యాథ్స్ మీద అండి, మ్యాథ్స్లో మీకు నంబర్ సిస్టమ్ ఉంది కదా, నంబర్ సిస్టమ్ నంబర్ సిస్టంలో ఉన్నటువంటి చాలా ఉంది. సో మీ ఆసక్తిని బట్టి సో దీన్ని నంబర్ సిస్టమ్ నుంచి రెండు టెస్టులు పెడతా, ఆల్రెడీ మీకు ఆ గ్రూప్లో వస్తాయి. సో నంబర్ సిస్టమ్ ఉంది కదా, సిలబస్ ఉంది కదా, సిలబస్ లేకపోతే అంటే ఇబ్బంది, అదేనా? So methodology, natures of definition, history. So natures of definition అంటే గణిత శాస్త్ర స్వభావం గురించి, చరిత్ర గురించి ఉంది, అదేనా? గణిత శాస్త్ర స్వభావము, చరిత్ర, సో వీటి మీద ఇచ్చాడు. కాబట్టి దీని నుంచి ఒక టెస్ట్ పెడతాను, ఒక టెస్ట్ ఉంటుంది. మ్యాథ్స్ నుంచి రెండు, అంటే మీకు ఇక్కడ మూడు టెస్టులు అయింది. మళ్ళీ మూడు సైన్స్ నుంచి అండి. సైన్స్ నుంచి వచ్చేప్పటికి లివింగ్ వరల్డ్, లివింగ్ వరల్డ్లో ప్లాంట్స్ గురించి ఒక పాయింట్ ఉంది, యానిమల్స్ గురించి ఒక పాయింట్ ఉంది, హ్యూమన్ బీయింగ్స్, సో మానవ వ్యవస్థ గురించి, సో మానవ వ్యవస్థ గురించి కూడా మనకి ఎక్కడ ఉంది. ఇదే ఫిజిక్స్లో లైట్ గురించి ఒకటి ఉంది. కాబట్టి ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఈ మూడింటి మీద ఈ మూడింటి మీద నాలుగు టెస్టులు ఇస్తా. ఈ మూడింటి మీద నాలుగు టెస్టులు, మెథడాలజీ మీద ఒక టెస్ట్, అంటే సైన్స్ నుంచి నాలుగు టెస్టులు, మినిమం నాలుగు టెస్టులు ఉంటాయి సైన్స్ నుంచి. అంటే ఇక్కడ మూడు ఈ పన్నెండు అయింది, ఈ యొక్క నాలుగు టెస్టులు అయింది, పదహారు టెస్టులు అయింది, పదహారు టెస్టులు, అర్థమైందా? సో ఇక ఈవీఎస్ అండి. ఈవీఎస్కి వచ్చేప్పటికి అవర్ యూని ఇక్కడ సోలార్ సోలార్ గురించి అనమాట, అర్థమైందా? యూనివర్సల్ సౌర కుటుంబం గురించి, మనకి సౌర వ్యవస్థ, సౌర కుటుంబం గురించి, political system governance, political system governance గురించి అక్కడ, అలాగే మెథడాలజీ, వీటి నుంచి కూడా మూడు టెస్టులు వస్తాయి. అంటే మీరు ఆలోచన చేయండి మిత్రులారా, దాదాపుగా ఈ షెడ్యూల్ కనుక నువ్వు ఫాలో అయితే అది నీ ఊహకి, ఒకవేళ నువ్వు చదవగలిగితే వెల్, చదవలేదనుకో నెక్స్ట్ డే పోస్ట్ పోన్ చేసుకో, అర్థమైందా? పోస్ట్ పోన్ చేసుకో. నేను పెట్టిన ఏ మీకు ఎక్స్ప్లెనేషన్తో సహా పెడుతున్నాను కదా, చక్కగా అద్భుతంగా అయితే నువ్వు ప్రాక్టీస్ చేస్తావు అండి, చాలా ఎక్సలెంట్గా ఉంటా. సో నేను ఇంత కష్టపడతా, నేను ఇంత హార్డ్ వర్క్ చేయగలుగుతా, సో నేను డిఎస్సి ఖచ్చితంగా సాధిస్తా అనుకుంటేనే నువ్వు ఇదిగోండి నా వాట్సాప్ నంబర్ ప్రతి ఒక్కరికి తెలుసు, అదేనా? ప్రతి ఒక్కరికి నా వాట్సాప్ నంబర్ ఇక్కడ ఉంది కదా, double seven nine three nine one two three double one. So మీరు అద్భుతమైనటువంటి అవకాశం, సార్ నేను గ్రూప్లో మీ గ్రూప్లో జాయిన్ అవుతా, హార్డ్ వర్క్ చేస్తా, అభ్యర్థిని సార్ అనుకుంటే, అంతేగాని నాకు సోది చెప్పి చెత్త చెత్త క్వశ్చన్లని వేస్తే కనుక చాలా చిరాకు వస్తుంది, కోపం కూడా వస్తుంది, దాంట్లో డౌట్ లేదండి. ఆల్రెడీ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకైతే కనుక తెలుసు నేను ఎంత హార్డ్ వర్క్ చేపిస్తాను, సిన్సియర్గా చేపిస్తాను. సో ఇవి మీరు నాలుగు రోజులు సార్, నాలుగు రోజులు అంటే ఏమండి, ఇంతకుముందు యూనివర్సిటీ పోల ఇక్కడ పొలిటికల్ సిస్టమ్ గురించి చదివు, ఏ చదవలేదా?
రెండు, సైన్స్ గురించి మ్యాథ్స్ అంటే ప్రాక్టీస్ చేయాలి, అలాగే ఇంగ్లీష్ అంటే నువ్వు ప్రాక్టీస్ చేయాలి, తెలుగు అంటే నువ్వు ప్రాక్టీస్ చేయాలి. కంటెంట్లేగా నువ్వు చదివేది, ఇంతకు నాలుగు రోజులు మూడు రోజులు ఇచ్చే అంతకంటే ఎక్కువేగా. సో అది కూడా మాకు ఎక్కువైపోయింది, సిలబస్ ఎక్కువైపోయిందంటే ఇంకా నువ్వు దేనికి చదువుతావో ఎందుకోసం చదువుతావో అది నీ ఊహకే వదిలేస్తా, చేసేది ఏమీ లేదు. ఓకే, దాదాపుగా వీటి నుంచి అండి సుమారుగా పన్నెండు నుంచి పదిహేను మార్కులు వస్తాయండి. పన్నెండు నుంచి పదిహేను మార్కులు మీరు ఆలోచన చేసుకోండి. నేను మీకు ఎక్కువ చెప్పానో తక్కువ చెప్పానో సుమారుగా అర్థమైందా? ఇలాగ నేను దాదాపుగా పది షెడ్యూల్ ఇస్తా. పది షెడ్యూల్ ఉంటుంది. పది షెడ్యూల్లో వన్ మంత్లో షెడ్యూల్ మొత్తం టాప్, అర్థమైందా? వన్ మంత్లోనే మొత్తం SGT సిలబస్ అంతా లేపేస్తా. One month, with in one మంత్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. గ్రాండ్ టెస్ట్ ఎప్పటికప్పుడు పెడతా. ఇరవై ఏడున మీకు ప్రాక్టీస్ ఉంటుంది, ఇరవై ఎనిమిదిని కూడా మీరు చేసుకుంటారు, ఇరవై తొమ్మిదిన గ్రాండ్ టెస్ట్ వస్తుంది, ఇరవై తొమ్మిదిన గ్రాండ్ టెస్ట్ వస్తుంది. ఇది మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా, ఓకేనండి. ఇది సో మీరు ఎవరైనా సరే లేదండి కోచింగ్ సెంటర్స్లో ఇలాంటి ప్రాక్టీస్ ఎక్కడైనా ఏ ఆన్లైన్లో ఉన్నా ఆన్లైన్లో ఉన్న కోచింగ్ సెంటర్స్ ఎక్కడైనా ఇలాంటి ప్రాక్టీస్ ఉంటే మీరు నాకు చెప్పండి, తప్పేం కాదు కదా, అదేం తప్పేమీ కాదు. సో వారేంటంటే క్లాసులు చెప్పిస్తారు, నేను మీరు ఆల్రెడీ క్లాసులు చదివిన వాళ్ళు, సో సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి చెప్పే, అంతకని ఏమీ లేదు. నేను టీమ్గా వర్క్ చేస్తున్నా, ఎంత అద్భుతమైన అవకాశం. నేను డిఎస్సి వరకునండి, డిఎస్సి వరకు ఉంటుంది. సో మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చక్కగా నేను పెట్టడం జరుగుతుంది వాట్సాప్లో, ఓకే.